హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే మతిమరుపు. పిల్లలకు మతిమరుపు ఉంటుంది కదండి. అయితే దానికి మనం ఏం చేయాలి, రెమెడీ ఏంటి, పరిష్కారం ఏంటి ఇప్పుడు చూద్దామండి. బుధవారం నాడు మనం వినాయకుడి పూజ చేసేటప్పుడు మనం కొన్ని నియమాలు పాటిస్తే సరిపోతుందండి. బుద్ధిమాంద్యం అలాగే మతిమరుపు ఇలాంటివన్నీ కూడా తగ్గుతాయండి. మతిమరుపు కూడా పోయి మనకి జ్ఞానం ప్రాప్తిస్తుంది. అయితే మనం బుధవారం వినాయక పూజలో మతిమరుపు తగ్గడానికి కొన్ని పద్ధతులు అయితే ఉన్నాయి. అవేంటో చూద్దామండి. బుద్ధి ప్రాప్తి కోసం అయితే మనం గణపతి ఆరాధన చేసి ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా ఈ మంత్రాన్ని మనం 108 సార్లు జపించాలి. అయితే ఇంకొకటి కూడా ఉందండి, ఓం గం గణపతియే నమః ఈ మంత్రాన్ని మనం 21 సార్లు పఠించాలి. అయితే మనం పిల్లలతో చదివించినా సరిపోతుంది, ఎవరికైతే మతిమరుపు ఉందో వారు కూడా చదవచ్చు ఈ మంత్రాన్ని. అయితే మనం ఈ పూజ చేసేటప్పుడు రెండో పద్ధతి ఏంటంటే గణపతికి దర్భలు ఇవ్వాలండి. అలాగే ద్వాదశ నామాలతో అర్చన చేయాలి. అంటే ద్వాదశ నామాలు అంటే 12 నామాలు ఉంటాయి కదండి. సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణాయ నమః, ఇలా 12 నామాలు ఉంటాయి కదా, వాటితో అర్చన చేయాలి. అంటే గణపతికి దర్భలు ఇస్తూ ఈ నామాలు చదవాలి. అలాగే మనం మతిమరుపు పోవడానికి ప్రత్యేకమైన నివేదన కూడా ఉందండి. అదేంటంటే మనం బుధవారం చేస్తాం కాబట్టి బుధగ్రహానికి కూడా మనం పూజ చేయాలి. అయితే ఇది మనం బుధాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఆకుకూరలు నైవేద్యంగా పెట్టాలండి. అలాగే పెసరపప్పుతో చేసిన స్వీట్ అయితే స్వీటు, లేదంటే ఉత్తి పెసరపప్పు నానబెట్టి పెట్టచ్చు. ఆకుకూరలు కూడా వండి నైవేద్యం పెట్టచ్చండి. అయితే ఇది ఆకుకూరలు కూడా పెడతారు, పచ్చివే పెట్టచ్చు, వండి కూడా పెట్టచ్చు. అయితే మనం ఆ అష్టమి రోజు దుర్గాదేవికి ఎలా అయితే మనం ఆకుకూరలతో భోజనం పెడతామో అలాగే ఈ ఆకుకూరలు పెట్టి పెసరపప్పు నానబెట్టి కానీ పెట్టచ్చు బుధగ్రహానికి. అలాగే నల్ల నువ్వులు ఉంటాయి కదండి, పాలు తేనె పెరుగుతో కూడా అభిషేకం చేయాలి. నల్ల నువ్వులు కూడా అభిషేకం చేయాలండి. అయితే ఈ రకంగా చేసిన తర్వాత మనకి చాలా మటుకు మెరుగుపడుతుంది. అలాగే మనం దర్భ ఆసనం ఉంటుంది కదండి, దర్భలతో తయారు చేసిన ఆసనం మీద కూర్చొని ధ్యానం చేస్తూ ఉండాలి. అలాగే ఈ వ్రతాన్ని మనం గణేష చతుర్థి రోజు చేసుకుంటే చాలా మంచిదండి. మతిమరుపును తగ్గించేందుకు సహాయపడుతుంది ఇదంతా కూడా మనకి. అలాగే బుధవారం రోజు పచ్చబట్టలు ధరిస్తే చాలా మంచిదండి, మంచి ప్రభావం చూపిస్తుంది. ఇంకా అలాగే మనం దీనికి సంబంధించిన పచ్చ రాళ్ళు ఉంటాయి కదండి, వాటితో ఉంగరం చేయించుకొని ధరించినా కూడా కొంచెం మెరుగుపడుతుంది. ఇలాంటివన్నీ కూడా మతిమరుపు, బుద్ధిమాంద్యం ఇవన్నీ కూడా మెరుగుపడతాయండి. అలాగే పేద విద్యార్థులు ఎవరైనా ఉంటే వారికి బుధవారం నాడే పుస్తకాలు ఏవైనా దానం చేయించాలండి. దానం చేస్తే పిల్లలతో కొంతవరకు ఈ మతిమరుపు అనేది మెరుగుపడుతుంది. అలాగే ఇంకా కొన్ని కొన్ని పాటించాలండి. మతిమరుపు తగ్గి మేధస్సును కూడా పెంచుతుంది. పచ్చని ధరించడం కూడా చాలా మంచిదండి. అయితే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం.